Guntur మార్కెట్ సెంటర్లోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, పార్టీ నేతలు లింగంశెట్టి ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు, బిల్లా సునీల్ కుమార్ ఇతర నాయకులతో కలిసి వైయస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైయస్సార్ ఆశయాల్ని నెరవేర్చడానికి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కృషి చేస్తున్నారని చిలకా విజయ్ కుమార్ తెలిపారు. అయితే ఎన్డీఏ కూటమికి వైఎస్ జగన్ దాసోహం అవ్వటం బాధ కలిగిస్తుందని చెప్పారు.
ఈరోజు మహానేత కాంగ్రెస్ పార్టీని, ఒక వ్యక్తిని సమాజంలో ప్రజలు నిర్ణయించిన ఒక మహాశక్తిని, ఈ రెండిటిని విడదీయలేనటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ప పదహారవ వర్ధంతిని జరుపుకోవటం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా బాధగా ఉన్నప్పటికీ ఈ దేశంలో కొంతమంది మహానుభావుల్ని మనం నిత్యం స్మృతించుకున్నప్పుడు వారి యొక్క గొప్ప భావాలు, వారు ఉన్నటువంటి రంగంలో ప్రజలకు చేసినటువంటి మేళ్లను మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకొని వారి మార్గదర్శనంలో మనమందరం నడవటానికి వారిని ఎప్పటికప్పుడు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి మహా గొప్ప నేతల్లో ఈ దేశంలో రాజశేఖర్ రెడ్డి గారు ఒకళ్ళని చెప్పని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా. మరి ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఆ మహానేత ఆశయాలకు విరుద్ధంగా, ఆ మహానేత లక్ష్యాలకు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి వారి కుటుంబ పౌరుడు ఒకరు ఆ మహానేత ఆశయాలను ఖచ్చితంగా నెరవేర్చాలని ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు కలలు కన్నటువంటి రాజ్యాన్ని స్థాపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేయాలని చెప్పని అదే కుటుంబం నుంచి వచ్చిన వారసురాలు ఒకవైపు, న్యాయం ధర్మం ఒకవైపు, అన్యాయం అక్రమం ఒకవైపు యుద్ధం చేసుకుంటా ఉన్న సమయంలో మరి మేమందరం ఆ మహానేత ఆశయాలకు అండగా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలని చెప్పని కోరుకునేటువంటి వారి కుటుంబంలో ఒక సభ్యురాలికి అండగా నిలబడిన కార్యకర్తలుగా మేమంతా చాలా గర్వపడతా ఉన్నాం.